సమస్త క్షేత్రాలున్న దేవీ దేవతలు, ఆ క్షేత్రాల్లో ఉన్నటువంటి సిద్ధ పురుషులు, వీరు వివిధములైనటువంటి దేవాలయాల ఆదాయాన్ని మృంగేస్తున్న పాపాత్ముల్ని పరిహరించాలని ప్రార్థించడం తర్వాత కనబడుతున్నది. దివ్యక్షేత్రములందునున్న బహుదేవీ దేవతలు భవ్య వనాద్రుల యోగ నిష్ఠలో పరమసిద్ధనాథులును దేవద్రవ్యములాహరించు అవినీతి నేతలను హరించి పావన దేవాయతనములను ఇక పరిరక్షింతురుగాక. దేవద్రవ్యములాహరించు అవినీతి నేతలను హరించి పావన దేవాయతనములను ఇక పరిరక్షింతురుగాక. ఇక సమస్త దేవీ దేవతల్ని నమస్కరించుకుంటూ చివరి చరణం. వసురుద్రాదిత్యులు గంధర్వులు ప్రజాపతులు నశ్వినులు అసుర శిక్షకులు నమర గణమ్ములు అవని జగమ్ముల కరుణించు. విరించి విష్ణు మహేశ్వరులీయడ విశ్వహితకరులు రక్షించు. స్వరాదిశక్తులు ప్రతిబంధకముల పరిహరించి మము పాలించు. వసురుద్రాదిత్యులు గంధర్వులు ప్రజాపతులు నశ్వినులు వసురుద్రాదిత్యులు గంధర్వులు ప్రజాపతులు నశ్వినులు అసుర శిక్షకులు అమరగణమ్ములు అవని జనమ్ముల కరుణించు. విరించి విష్ణు మహేశ్వరులీయడ విశ్వహితకరులు రక్షించు. స్వరాదిశక్తులు ప్రతిబంధకముల పరిహరించి మము పాలించు. శృతి స్మృతి పురాణీతిహాస సమ్మత ధర్మము ధరనేలునుగాక. ఇతరములౌ తద్విరుద్ధ భావములిక శూన్యములవుగాక. శృతి స్మృతి పురాణీతిహాస సమ్మత ధర్మము ధరనేలునుగాక. ఇతరములౌ తద్విరుద్ధ భావములిక శూన్యములవుగాక. ఓం శాంతి శాంతి శాంతి. సర్వదేవీ దేవతల్ని భక్తిగా ఆర్తిగా ధర్మరక్షణకై అధర్మ శిక్షణకై దేశక్షేమానికి ప్రార్థిస్తూ స్వస్తి.